లేకుంటే ఆడనే చెక్కి కాడ అక్కడ పక్కకు పెట్టుకోమని. ఇక్కడ అయితే కోర్టు పెట్టుకోకపోతే లేకపోతే ఆడ పెట్టుకో, ఆ చెక్కింగ్ సెంటర్ దగ్గర పెట్టుకోమని సార్.
వచ్చే వాళ్ళకి వస్తారు కదా, నైన్ జాబ్స్ వస్తే ఇంకెందుకు?
పర్సు పర్సు మొబైల్ మాత్రం తీసుకురావద్దండి.
जब क्या सेल फोन बिल्कुल नहीं है ना, वही बोल वन वन ये देख लिए रूम नंबर
देख लिया सर.
రామా తమ్ముడు
ఫోన్ పర్సు తీసేసిన.
ఇక్కడ వెళ్ళి బాబు మేడం దగ్గర
బైక్ అక్కడ పెట్టండి.
इधर आओ, इधर आओ, इधर।
బ్రదర్ కొంతమంది ఇక్కడ రండి. అక్కడ
అమ్మ అక్కడ చెక్ చేసుకోవాలమ్మా. ఆడ
సెల్ ఫోన్స్ ఏం పెట్టుకోలే కదమ్మా.
లేదు.
లేడీస్ కూడా మీరు అడగండి, చెక్ చేయకపోయినా పర్లేదు, సెల్ ఫోన్స్ లేవు అడగండి. ఏమేమి పోస్తున్నది కదా. ఇది ఐడెంటిటీ ప్రూఫ్, ఇంకోటి బాబు.
ఏం పని చేయలేదు తప్పు ఇంకా.
హైలైట్ అయింది.
Telangana public public service commission group three examinations గురించి మెదక్ జిల్లాలో ఆ, మా జిల్లా ఎస్పీ శ్రీ మా జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ఈరోజు మన మెదక్ జిల్లాలో పంతొమ్మిది సెంటర్స్, ఆ తర్వాత ఐదు వేల ఎనిమిది వందల స్టాండర్డ్స్ గురించి బందోబస్తు ఏర్పాటు చేయడం. ప్రతి ఒక్క సెంటర్ దగ్గర ఎస్ఐ గారిని ఇన్ఛార్జ్ చేయడం జరిగింది. అలాగే ఉమెన్ ఫోర్స్ కూడా డిప్లాయ్మెంట్ జరగడం జరిగింది. ఎగ్జామ్స్ పీస్ఫుల్గా, ప్రశాంతంగా జరగడానికి అన్ని బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మన పార్కింగ్ ప్లేస్ సపరేట్గా ఉండాలి. అట్లాగే ఎలాంటి మాల్ ప్రాక్టీస్ లేకుండా, ఎలాంటి ఇన్సిడెంట్స్ కాకుండా ఆ, అన్ని సెంటర్ల దగ్గర భారీ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది.
నా పేరు మహేష్, మా విలేజ్ యూసుఫ్పేట్. మేము ఒక ఫైవ్ మినిట్స్ లేట్ వచ్చినాం. మమ్మల్ని సెంటర్ లోపలికి అలౌడ్ చేయట్లేదు. ఎప్పుడైనా ఏ ఎగ్జామ్ అయినా ఇంత స్ట్రిక్ట్ చేయలేరు. ఒక ఫైవ్ మినిట్స్ లేట్ అయిన తర్వాత ఎగ్జామ్ టెన్కి ఉంటుంది. మేము వచ్చింది ఒక ఫైవ్ మినిట్స్ లేటు. గేట్ లోపలికి కూడా అలౌడ్ చేయకపోతే ఇంకా ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఎక్కువ ఉంటుంది. అప్పటి వరకు ఏదున్నా మీరు చూసుకొని ఎగ్జామ్కి టైం వరకు టెన్ వరకు మేము లోపలైతే అలౌడ్ అయితే అయిపోతుండే. కానీ ఫైవ్ మినిట్స్ లేట్ అయిన దాన్ని మమ్మల్ని గేట్ బయటనే ఉంచి మమ్మల్ని సఫర్ చేయడం చాలా బాధాకరం అనిపిస్తుంది. ఎందుకంటే కామన్ టైమింగ్ అనేది ఒకేలా ఉండదు. ఎగ్జామ్ టైం అని మనకు తెలుసు, అన్ని పరిస్థితులు కూడా తెలుసు. మన ఇంట్లో పరిస్థితులు, ఇప్పుడున్న సీజన్ వల్ల ఐదు పది నిమిషాలు లేట్ అయిన దానికి మీరు ఎగ్జామ్ సెంటర్ లోపలికి అలౌడ్ చేయకపోవడం ఇది చాలా బాధాకరం అని చెప్తున్నాను.
మీ పేరు?
నా పేరు మహేష్.
సోమక్పేట్ విలేజ్.
గట్టి మాట.
అయితే మాది సోమక్పేట్ విలేజ్. అయితే ఆటోలు ఉండవు అక్కడ. మనం మేము రావడానికి ఆటోలు, వెహికల్స్ అనేటివి ఏమి ఉండవు. అన్ని టైంలో హస్బెండ్లు ఉండాలంటే ఉండలేరు కదా సార్. అలా అనేసి ఆటో వచ్చాక కొంచెం లేట్ అయింది. అక్కడికి వచ్చి వాళ్ళ బస్సులు కూడా తొందర తొందరగా దొరకలేదు. అంతరం గేట్ నుండి మెదక్ రావాలి మేము. మెదక్లో ఇక్కడ Siddhartha model high school centre పడ్డది కదా, ఇక్కడికి వచ్చేసరికి టైం ఒక ఫైవ్ మినిట్స్ లేట్ అయింది. లేట్ అయ్యేసరికి ఇక సార్ వాళ్ళు ఏమంటారు, గేట్ క్లోజ్ చేసామమ్మా, అలోడ్ చెయ్యము అనేసి అంటారు. అంటే మాది ఇప్పుడు పల్లెటూరు నుండి ఒక్క బస్సు కూడా ఉండయి, ఆటోలు వే టైంకు ఉండయి, మళ్ళీ బస్సులు కూడా లేట్ వస్తాయి. వచ్చి వచ్చితే మేము కొద్దిగా ఒక ఐదు నిమిషాలు లేట్ అయితే మా పరిస్థితి ఏంటి? గేట్ లోపలికి పంపించకుండా ఎన్ని రోజులు చదివిన చదువు ఇప్పుడు మాకు ఏంది? మాకు దానికి సొల్యూషనే లేకుండా అయిపోయింది మొత్తం ప్రాబ్లమ్స్. ఇప్పుడు మళ్ళీ ప్రాబ్లమ్సే ఇక మళ్ళా గ్రూప్ ఎన్ని రోజులు కష్టపడి చదివి ఒక క్షణంలో పోగొట్టుకున్నట్టు అయిపోతుంది మాకు. దీనికి నేను చాలా బాధపడుతున్నాను. నా పేరు స్వప్న, విలేజ్ సోమక్పేట్, మండల్ చిచ్చేడు, డిస్టిక్ మెదక్.
లేకుంటే ఆడనే చెక్.